మాన్సా.
ఎవరు? ఏ స్వాతి,
ఎలా ఉన్నావే?
ఎలా ఉన్నావే? ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో నిన్ను కలిసి అసలు. అయినా నీతో మాట్లాడను పో. అమెరికా నుండి వచ్చి ఎన్ని రోజులైందే? వారం రోజులైంది నువ్వు వచ్చి. ఇప్పుడా నన్ను కలవడానికి వచ్చేది? నీతో మాట్లాడను పో.
అది కాదే, అందరినీ కలిసి నేను లాస్ట్కి కలిస్తే బాగుంటుంది కదా, చాలా మాట్లాడుకోవచ్చు, 2 రోజులు ఉండొచ్చు. అందుకే అందరినీ కలిసేసి నీ దగ్గరికి లాస్ట్కి వచ్చిన.
సర్లే, ఫ్రెష్ అయ్యి రా మరి, ఏమైనా తిందువు కానీ.
డిన్నర్ చేసే వచ్చానే, ఇప్పుడు ఏమద్దు, మార్నింగ్ లేసాక బ్రేక్ఫాస్ట్ చేస్తానులే. ఫస్ట్లా లేదు, ఎంత పిసిని కొట్టుది ఉండేది, చాలా మారిపోయింది అసలు. హా. మాన్సా, ఆ బ్రష్ పేస్ట్ ఇవ్వవే.
చాలు కదా? చాలులే. ఇదిగోవే, బ్రష్ చేసుకో.
బ్రష్ ఓకే, పేస్ట్ ఏది అందులో?
పేస్టా? ఇది కాదానే.
ఏంటి?
మా పేస్ట్లో ఉప్పు లేదే. మీరంటే బాగా రిచ్చు, ఉప్పున్న పేస్ట్ వాడతారు. మా పేస్ట్లో ఉప్పు లేదు, అందుకే ఉప్పేసిస్తాను పేస్ట్లో. బ్రష్ చేసుకో.
ఒసే ఒసే, అలా వేస్తున్నావేంటి ఉప్పు?
ఇందా.
అమ్మో, నేనేమో అనుకున్నా కానీ నీ పీనాస్థానం అలానే ఉందే. ఓకేనే, బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు? ఆకలేస్తుంది, తీసుకురావా?
ఇదిగోవే, బ్రేక్ఫాస్ట్ తీసుకో.
బ్రేక్ఫాస్ట్కి ముందు ఇవి తింటారా మీరు?
అది కాదే, నువ్వు ఓన్లీ హెల్దీ ఫుడ్డే తింటావు కదా, అందుకే నీకోసమే స్పెషల్గా తెప్పించాను డ్రై ఫ్రూట్స్. ఈ రోజుకి అదే టిఫిన్ నీకు.
అధ్యక్ష, మన కర్మ అట్లా ఉంది.
ఇవా చాలా ఎక్కువైతాయేమో.
ఎక్కువ అవుతాయా? ఏం మిగిల్చకు, మొత్తం తినేయాలి, ఓకే?
ఇవే టిఫిన్ ఇప్పుడు నాకు? మరీ ఇవి తిని ఉండలేనే.
మధ్యాహ్నానికి చికెన్ వండుతున్నాను, అప్పుడు బాగా తిందువులే. ఇప్పుడు ఇది సర్ది పెట్టుకో.
అమ్మో చికెనా? అప్పుడైనా తృప్తిగా తిందాం ఇక. మాన్సా, లంచ్ రెడీ అయిందా? ఆకలిస్తుంది.
వస్తున్నానే. ఇదిగోవే, తీసుకో.
ఏంటి చికెన్ అన్నావు?
చికెనే వండుదామనుకున్నానే, చికెన్ తీసుకొద్దామని షాప్కి వెళ్తే షాప్ కట్టేశారు వాళ్ళు, అందుకే చికెన్ తేలేదు. అందుకోసమే చికెన్ మసాలా వేసి క్యాప్సికమ్ చేశాను.
లంచ్ చేసే ముందు ప్రేయర్ చేయడం కోసమా ఇవన్నీ? ఇది క్యాప్సికమా? క్యాప్సికమ్ ఎక్కడుంది ఇందులో?
క్యాప్సికమేనే, నీకోసం క్యాప్సికమ్ ముక్కలు 2 వేశాను. ఇంకా చికెన్ మసాలా వేసి పప్పు చేశాను.
ఓ, ఇది పప్పా?
చికెన్ లాగే ఉంటుంది, చికెనే అనుకుని ఊహించుకొని తినవే ఈ రోజుకి.
ఇవి చపాతీలానే.
తిను తిను.
తిను. స్వాతి,
ఆ మాన్సా,
రెడీ అయ్యావానే? వెళ్దామా ఫంక్షన్కి?
ఫంక్షన్కా? వస్తాను కానీ నేను శారీస్ తెచ్చుకోలేదు. ఇవే తెచ్చుకున్నాను, నీ దగ్గర ఉంటే కట్టుకుంటా.
శారీసా? అయ్యో, నాకు శారీస్ ఎక్కడున్నాయే బాబు. ఇదొక శారీ, ఇంకా 2 శారీస్ ఉతికి ఆరేసాను అంతే. బీరువా మొత్తం ఖాళీగానే ఉంది.
అదేంటే బీరువా నిండా పెట్టుకున్నావు శారీస్?
ఎప్పుడు చూసావే?
లేవంటున్నావు, నేను చూసా ఇందాక.
ఇది ఎప్పుడు చూసిందబ్బా నా శారీస్? ఏ అవి నా శారీస్ కాదే బాబు. ఆ ఎదురింటావిడవి, ఈ పక్కింటావిడవి, ఆ పక్కింటావిడవి, ఆ వెనికింటావిడవి, వాళ్ళందరి బీరువాలు నిండిపోయాయని శారీస్ అన్నీ తీసుకొచ్చి నా బీరువాలో పెట్టారే బాబు. అవి నావి కానే కాదు.
ఆ, అమ్మో, ఏమో అనుకున్నా, ఇది శారీస్ కూడా ఇస్తలేదు, మహాపీసుది. అవునా, సరే ఇలా రావాలా?
అయినా నువ్వు కట్టుకున్న శారీ బాగానే ఉంది.
అధ్యక్ష.
సరే మరి స్కూటీది ఏవే వెళ్దాం.
స్కూటీ ఎందుకే, ఇక్కడే వీధి చివరే ఫంక్షన్, నడిచెళ్దాం దగ్గరే.
అమ్మో, నడవడం నా వల్ల కాదే, పక్కనే ఇక్కడ ఉన్నా కూడా స్కూటీ మీదనే వెళ్ళాలి, నడుచుడు నా వల్ల కాదు.
ఏ ఏం కాదు పదా, నేను తీసుకెళ్తా. అలా మాట్లాడుతూ వెళ్దాం, సరదాగా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. ఇదిగో ఇక్కడేనే, దగ్గరే ఉంటుంది, పద వెళ్దాం పద.
అవునా, సరే.
ఇక్కడే ఇక్కడే రా.
ఇంకెప్పుడు వస్తుంది? నడిచి నడిచి కాళ్ళు నొప్పేస్తున్నాయి,
18 కిలోమీటర్స్ నడిచావు, 2 కిలోమీటర్స్ అయితే అయిపోతుంది.
నా వల్ల కాదే.
ఏ దగ్గరికి వచ్చాం పదా.
అమ్మా అమ్మా, ప్రాణం పోయిందే. ఇక్కడే ఇక్కడే అని 20 కిలోమీటర్లు నడిపించావే. అమ్మో, నా వల్ల కాదు, నీతో ఎక్కడికి రానే. కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి. నిన్న అంత దూరం నడిపించింది పీసును కొట్టుది. అమ్మో,
ఏంటే కాళ్ళు అలా నొక్కుంటున్నావు, ఏమైంది?
ఏమైందంటున్నావేంటే, అంత దూరం నడిపించావు నిన్న.
ఈరోజు అంత దూరం నడిపించను లేవే, ఇక్కడ పక్కనే ఒక ఫంక్షన్ ఉందట, 10 కిలోమీటర్లే దగ్గరే, తొందరగా వెళ్ళి వచ్చేయొచ్చు. వస్తావా, వెళ్దామా?
ఏంటి మళ్ళీనా? అమ్మో, నేను రానే తల్లి. అమ్మో,
ఎందుకే? అయ్యో ఏంటే ఏంటి?
బాయ్, వెళ్తున్నానే.
అయ్యో ఏంటే సడన్గా వెళ్ళిపోతున్నావు? ఉండవే, ఈరోజు నీకోసం చికెన్ తెస్తాను. ఉండవే, నీకోసం చికెన్ బిర్యానీ చేస్తాను.
వచ్చిందండి వయ్యారి.
అమ్మా అమ్మా అమ్మా, మా అత్తగారి వల్ల కరెంటు బిల్లు మోగిపోతుంది.
ఇంతసేపు పనులన్నీ చేశాను కదనే, కాసేపు విశ్రాంతి తీసుకుంటానంటే అన్నీ బంద్ చేశావు. నీ పీసినతనంతో చచ్చిపోతున్నానే.
ఏంటి వినోదం కావాలా మీకు? విశ్రాంతి కావాలా? గాలి కావాలా? వెలుతురు కావాలా? ఇవన్నీ కావాలంటే బయటికి వెళ్ళి ఆ చెట్టు కింద ముసలాళ్ళందరూ కూర్చుని మంచిగా మాట్లాడుకుంటున్నారు, అక్కడికి వెళ్ళరాదండి? వినోదానికి వినోదము ఉంటుంది, గాలి ఉంటుంది, వెలుతురు ఉంటుంది. అక్కడికి వెళ్ళి కూర్చోరాదా మీరు?
కాసేపు టైంపాస్కి సీరియల్ చూస్తుంటే ఏం పోతుందా నీకు?
కరెంటు బిల్లు మోగిపోతుంది తెలుసా మీకు?
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకు.
పోయిన నెల 120 రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. ఎప్పుడైనా వచ్చిందా అంతా? అమ్మో, నేను చూడలేదు అంత కరెంటు బిల్లు ఎక్కడా.
చెప్పమంటే బాగానే చెప్తావు నీ పీనాశేషాలతో. ఇప్పటిదాకా ముచ్చట్లు పెట్టొచ్చాను కదనే, కొంచెం టీ అన్న పోయవే.
ఓకే అత్తయ్య. మంచి టీ కోసం ఇదిగో ఇలా తీసుకోవాలి. 1 2 ఇద్దరికి కదా టీ, 3 4. ఇదిగో టీ పౌడర్. ఇదిగో షుగర్ కొంచెం ఎక్కువే వేస్తున్నా.
అండ్ ఎవరికైనా చూపించండి రా.
మా అత్తగారి కోసం ఇలాచి వేస్తున్నా. ఇలాచి వేసి మా అత్తగారికి సర్ప్రైజ్ ఇద్దాం. ఇదిగో ఇలాచి వేసేసా. చక్కటి అనుబంధానికి చిక్కటి టీ తీసుకోండి అత్తయ్య.
ఇది టీనే నానే?
మీకోసం స్పెషల్ టీ చేశాను అత్తయ్య.
అబ్బో, పాలు ఎక్కువైనాయి అమ్మా ఇందులో.
మీకోసం కదా అత్తయ్య, ఆ మాత్రం ఉండాలి.
అయినా నీ గురించి తెలిసి టీ పెట్టమన్నాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీ.
వదినా, వదినా ఉన్నావా?
ఆ వదినా, ఏంటి సడన్గా ఇలా వచ్చావు?
ఏం లేదు వదినా, ఫంక్షన్కి వెళ్తున్నాను, నీ నగలిస్తావా? నువ్వు ఇస్తావు నాకు తెలుసు, నువ్వు చాలా మంచిదానివి.
అవునా, ఇస్తా ఉండు, నువ్వు కూర్చో, నేను తీసుకొస్తా. ఇదిగో వదినా.
అలాగే వదినా, పువ్వుల్లో పెట్టి తీసుకొస్తా, నాది బాధ్యత. ఇదేంటి వదినా, ఇందులో ఏదో ఉంది?
ఆ నగ వేసుకుంటే ఆ ట్యాగ్ ఖచ్చితంగా వేసుకోవాలి వదినా.
ఏంటి వదినా ఇది కూడా ఇచ్చావు నగలతో పాటు?
అసలే కష్టపడి రూపాయి రూపాయి పొదుపు చేసి కొనుక్కున్నాను నేను. ఇప్పుడు నువ్వు అది వేసుకుని ఫంక్షన్కి వెళ్తే ఎవరైనా బంగారం అనుకుని ఎత్తుకెళ్తే ఎలా? అందుకే సేఫ్టీ కోసం ఆ నగ వేసుకుంటే ఆ ట్యాగ్ వేసుకొని వెళ్ళు.
ఇదా ఏంటి? నీ నగలు వద్దు, ట్యాగ్ వద్దు. నీ నగలు తీసుకుంటే ఈ ట్యాగ్ వేసుకోవాలా?
ఈ ట్యాగ్ ఉంటే అది బంగారం కాదని ఏ దొంగ నీ దగ్గరికి రాడు.
ఇంతకంటే వేసుకోకుండడమే బెటర్. అయినా నీ పీస్తనం తెలిసి అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ. నీ నగలు వద్దు, నీ ట్యాగ్ వద్దు.
ఆ మాత్రం జాగ్రత్త తీసుకోకపోతే ఎలా వదినా?
మాన్సా, నీ పట్టీలు ఇస్తావా? నా పట్టీలు నీ పట్టీలు బ్లాక్ అయినాయి కదా, బయటికి వెళ్ళి మంచిగా కడిగించుకొని వస్తా.
ఎందుకు వదినా?
ఓ 200 ఇస్తే మంచిగా తెల్లగా చేసిస్తారు.
ఏ ఇప్పుడు ఎందుకు 200 దండగా, తెల్లగా మెరిసేలా నేను చేస్తాను ఇంట్లోనే.
ఏం చేస్తావు వదినా, నీ గడిగొస్తుందా?
అనవసరంగా 200 రూపాయలు వేస్ట్ చేసుడు ఎందుకు చెప్పు? నేను క్లీన్ చేస్తా ఉండు. ఇవ్వు నాకు, ఇవ్వు నీ పట్టీలు ఇవ్వు నాకు.
నల్లగా అయిపోయాయి కదా, ఇవి తెల్లగా మెరిసేలా చేస్తా చూడు. స్టవ్ మీద ఒక గిన్నెలో కొన్ని నీళ్లు పెట్టి దాంట్లో కొంచెం చింతపండు వేసి అందులో ఈ పట్టీలు వేసేయాలి. వీటిని కొద్దిసేపు మరగపెట్టామనుకో తెల్లగా మెరిసిపోతాయి. ఇదిగో మరుగుతున్నాయి చూడు, మురికి తొలగిపోతుంది కొంచెం కొంచెం. ఇదిగో వదిన, ఇంత తెల్లగా అయ్యాయో చూడు, కొత్తగా మెరుస్తున్నాయి చూడు.
అమ్మో ఏమో అనుకున్నా పిసినారిది డబ్బులు పెట్టలేక ఇలా చేస్తుంది అనుకున్నాను, కానీ బాగానే తెల్లగయ్యాయే. సూపర్ వదిన నువ్వు.